TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం బుద్ధ పౌర్ణమి గురించి చెప్పుకుందాం. వైశాఖ శుక్ల పౌర్ణమి రోజున బుద్ధ పౌర్ణమిగా మనం పిలుచుకుంటాం. ఎందువల్లంటే ఆ రోజు నేపాల్లోనిటువంటి లూంబిని నగరంలో ఒక గొప్ప తేజస్సు పుట్టింది. అదే గౌతమ బుద్ధుడు. ఎనర్జీ, కొత్త ఎనర్జీ వచ్చింది. శుద్ధోదన మహారాజుకి చక్రవర్తి ఆయన, ఆయన భార్య మాయాదేవి. అయితే వాళ్ళకి ఏకైక కుమారుడు పుడతాడు, అతని పేరు సిద్ధార్థుడు. ఆ సిద్ధార్థుడే గౌతమ బుద్ధుడిగా మారతాడనమాట పెద్ద అయిన తర్వాత. ఇతను ఏం జరుగుతుందంటే, ఈ సిద్ధార్థుడు చిన్నప్పుడు ఎవరినైనా బయటికి వెళ్ళి ఒక రోగంతో ఉన్నవాడిని చూసినా ఏదోలాగా ఎక్కడికో ఆలోచిస్తూ దీర్ఘాలోచనలోకి వెళ్ళిపోయేవాడు. తర్వాత ముసలివాడిని చూసినా, చావును చూసినా, పేదరికాన్ని చూసినా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయేవాడు ఏదో ఆలోచిస్తూ. ఏమిట్రా వీడికి ఏమైంది అని అంటే, అప్పుడు ఆయన యొక్క చక్రాన్ని గమనించినటువంటి, పుట్టినప్పుడు జాతక చక్రం వేస్తాం కదా, వేసినప్పుడు గురువులంతా ఏం చెప్పారంటే, ఆ యొక్క రాజ్య పురోహితులు వీళ్ళంతా కూడా జ్యోతిష్కులు, ఇతన్ని చావును చూడనివ్వకూడదు. చావును చూసినా, డిజీజ్ రోగాన్ని చూసినా, వార్ధక్యాన్ని ఓల్డేజ్ని చూసినా ఈయన మనలో ఉండడు. ఈయన అయితే చక్రవర్తి అవుతాడు, లేకపోతే సన్యాసి అయిపోతాడని తేల్చేశారు. దాంతో ఈ సిద్ధార్థుడిని రూమ్లోనే బంధించేస్తూ బయటికి వెళ్ళి వీళ్ళందరినీ కూడా చూడకుండా, ఏ రోగిష్టి వాడిని, ముసలి వాళ్ళని చూడకుండా దాచేస్తారు. ఎలాగోలాగ ఏమో జరుగుతుందో ఒకసారి మన గౌతమ బుద్ధుడికి వీళ్ళు అయినా సరే తారసపడుతూ ఉంటారు. ఇలాగా సమాధి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయనకి పెళ్లి చేసేస్తాడు రాజుగారు, శుద్ధోదన మహారాజు. పెళ్లి చేసేస్తే భార్య బహు అందగత్తె. అందరూ ఏం కోరుకుంటారండి, నా భార్య అందంగా ఉండాలనుకుంటారు. అందగత్తె అనమాట, ఆమెను మించిన అందగత్తె లేదు. అలాంటి భార్యను తీసుకొచ్చాడు శుద్ధోదన మహారాజు. తర్వాత మంచి వయసులో ఉంది. తర్వాత మంచిగా చక్రవర్తి రాజు, ఒక చిన్న పోస్ట్ కోసం అందరూ వెంపర్లాడుతూ ఉంటారు. అసలు ఆ రాజ్యానికి చక్రవర్తి ఆయన రాజకుమారుడు గౌతమ బుద్ధుడు. అది వదిలిపారేశాడు సిద్ధార్థుడు. అందమైన భార్య ఉంది, పెళ్ళి అయినా సరే చాలామందికి పిల్లలు పుట్టరు. ఈయనకి పిల్లలు పుట్టారు, కొడుకు పుట్టాడు, అందమైన కొడుకు, అతన్ని వదిలేశాడు. తర్వాత ఈ యొక్క రాజ్యాన్ని వదిలేశాడు, ఉద్యోగాన్ని. మనం ఉద్యోగం వదలడానికి ఇది అయిపోతాం. రాజ్యాన్ని వదిలేశాడు, చక్రవర్తి పోస్ట్ని. చూసి ఏం చేశాడు, ఈ యొక్క మరణం ఎందుకు వస్తుంది అసలు, అసలు ఈ రోగం ఎందుకు వస్తుంది? పూర్వజన్మకృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మలో మనం చేసినటువంటి పాపాల వల్లనే మనకి ఈ యొక్క రోగం వస్తుంది అని గ్రహించాడు.
గ్రహించి ఏం చేశాడండి, ఈ రోగాలను ఉన్న మనం ఈ బాధలు పోవాలి, ఎయిల్మెంట్స్ పోవాలి, బాధలు, ఆ వార్ధక్యం. మనిషి శరీరం ఎప్పుడు కూడా వయసులో ఉండగా మంచి నిగనిగలాడుతుంది. అబ్బే నేను వయసున్న వాళ్ళతోనే మాట్లాడుతానండి, నా ఆశయం వయసున్న వాళ్ళతో మాట్లాడుతానండి, అందం అండి. చాలామందికి ఉన్నటువంటి ఆడవాళ్ళకి కానీ మగాళ్ళకి కానీ బ్యాడ్ హ్యాబిట్ ఉంది. అందాన్ని చూసుకొని అసలు ఈ బాడీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారని సిగ్గు శరం కూడా లేకుండా డెకరేషన్లు వేసుకుంటూ, అంతేకాకుండా కొంతమందిని నేను చూశాను, మా సేమ్ వయసు వాళ్ళతో నేను మాట్లాడతాం, సేమ్ యవ్వనం ఉండాలి, యంగ్ ఏజ్ ఉండాలి, what is all this nonsense. ఇలాంటి వాళ్ళంతా కూడా పతనమైపోతారన్నమాట. కానీ శుద్ధోదన మహారాజు ఇవన్నీ కూడా ఈ శరీరం అశాశ్వతం, ఇది ఈ యవ్వనం అశాశ్వతము, అందువలన వార్ధక్యాన్ని నేను ఈ దశ ఎందుకు వస్తుంది అని చెప్పేసి వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని, నిజమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడం కోసం, యథార్థతను తెలుసుకోవడం కోసం, సత్యాన్వేషణ కోసం తపస్సు చేస్తాడు. బోద్ధగయలో మనం కాశీకి వెళ్ళి గయకి వెళుతుంటే దారిలో బోద్ధగయ అని ఉంటుంది. అక్కడ ఆ గయలో బోద్ధగయలో ఆయనకి ఈ యొక్క జ్ఞానోదయమైంది, సత్యం ఏంటో తెలిసిపోయింది ఆయనకి. అందువలన ఈ ముముక్షువు అంటే మోక్షం కావాలని అనుకునేటటువంటి వాడు సాధన చేయాల్సినటువంటి పద్ధతులేంటి, అహింస పరమోధర్మ అని చెప్పి బోధిస్తాడు. ఇలా వెళ్ళండి అని బోధిస్తాడు. మూఢనమ్మకాలు ఎప్పుడూ బోధించలేదు. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ఇదే ఆయన బోధించింది. ధర్మంగా నడుచుకో నువ్వు, సంఘంలో ఉన్నావు కాబట్టి సంఘంతో పాటు నడుచుకో, ధర్మంగా ఉంటూ. తర్వాత బుద్ధిమంతుడివై వెలుగు, బుద్ధిమంతుడిగా నువ్వు నీ జీవితాన్ని కొనసాగించు. ఇదే సత్యాన్వేషణ. ఆ తర్వాత అశోక చక్రవర్తి మరి పరిపాలించినప్పుడు 653వ సంవత్సరంలో మన గౌతమ బుద్ధ ఆవిర్భావం జరిగింది సిబిసిలో. మరి గౌతమ బుద్ధుని యొక్క సిద్ధాంతాలను బట్టి అశోక చక్రవర్తి అహింస, అసలు ప్రపంచ విజేత కావాలనుకొని దారుణంగా యుద్ధాలు చేస్తూ ఉంటాడు అశోక చక్రవర్తి. అయితే గౌతమ బుద్ధుడే స్వయంగా గౌతమ బుద్ధుడి యొక్క ముముక్షు అతనికి తగలడం వల్ల ఈ రక్త ప్రవాహం, నదులు సముద్రాలు ప్రవహించే అంత రక్తాన్ని ప్రవహించే అంత ఘోర యుద్ధాలు అశోక చక్రవర్తి చేశాడు. అది ఎప్పుడైతే కనబడగానే వెంటనే ఇదంతా కూడా ఈ బుద్ధ ముముక్షుని చూసిన తర్వాత అంతా త్యాగం చేసేసి బౌద్ధ సన్యాసిగా మారిపోతాడు. బౌద్ధ మతాన్ని తీసుకొని భిక్ష తీసుకుంటూ బ్రతుకుతూ యుద్ధాలన్నింటినీ ఆపేసి శాంతితో బతికాడు. గౌతమ బుద్ధుల వారు మనకు బోధించింది ఏంటి? శాంతి. జగద్గురువు ఆయన. గౌతమ బుద్ధుల వారు బోధించింది శాంతి, అహింసతో ఉండాల, ధర్మంగా నడుచుకోవాలి. ముఖ్యంగా అంతేగాని నీ ఇష్టం వచ్చింది నువ్వు చేస్తూ బ్రతికితే కాదు. కాబట్టి గౌతమ బుద్ధుల వారు ఈ రోజున ఈ వైశాఖ శుక్ల మరి ఈ పౌర్ణమి రోజున ఆయన జన్మించారు కాబట్టి దీన్ని బుద్ధ జయంతిగా మనం చెప్తాం, గురు పూర్ణిమగా మనం అనుకుంటాం, బుద్ధ పౌర్ణిమగా అనుకుంటాం. guru poornima అంటే ఆషాఢ మాసంలో వస్తుంది, అది వేరే సంగతి. దీన్ని కూడా guru poornima అనొచ్చు, ఎందుకంటే గురుదేవులు ఆయన గౌతమ బుద్ధులు జగద్గురువులు. అటువంటి గౌతమ బుద్ధుల వారి యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేస్తే, వారి ఆశయాలకు మనం పనిచేసి వారు చెప్పిన విధంగా మనం ధర్మంగా నడుచుకుంటే వారి యొక్క ఆశీస్సులు మనకు వస్తాయి. శుభమస్తు.